Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? అయితే ఇవాళ నేను Bahrain museumకి అయితే వచ్చేసిన. అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు museumకి వస్తామని. అయితే నేను చూశాక ఇందులో చాలా అంటే చాలా విషయాలు తెలిసినాయి నాకు. ఎంత అంటే మనం ఇండియాతో కంపేర్ చేసి నేను చెప్పట్లే, బట్ కొన్ని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతిదీ కూడా వీళ్ళు ఎంత నీట్గా, ఎంత సేఫ్గా, సెక్యూర్గా వాళ్ళ చరిత్రను ఎంత మంచిగా కాపాడుకున్నారో ఇందులో చూస్తే నాకైతే మతిపోయింది. అరే ఇంత ఇన్నేళ్ళ చరిత్ర ఉన్నాయి, ఇంత నీట్గా, కేర్ఫుల్గా, పద్ధతిగా కాపాడుకుంటుర్రు అని చూస్తే మైండ్ అసలు ఎగిరిపోయినాయి. అసలు అది ఏంది, కొన్ని ఈ వేల సంవత్సరాల నుంచి ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా మనం చూస్తే ఎంత రియలిస్టిక్గా ఉన్నాయంటే, ఆల్మోస్ట్ నేను మన తెలంగాణ డిస్టిక్లోని రాజన్న సిరిసిల్ల డిస్టిక్, తెలంగాణ స్టేట్లోని రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో మీరు చూసుకున్నట్టయితే నాంపల్లి అని ఒక టెంపుల్ ఉంటుంది. నాంపల్లి ఊరు, అక్కడ టెంపుల్లో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో ఇక్కడ మనకు శ్రీకృష్ణుడు నిలబడి మన ఆవు పైన, నావు పాము పైన నిలబడి ఉంటాడు. సో అందులో మీరు చూస్తే స్టీజ్ రియలిస్టిక్గా ఉండే మనుషులు ఏదో అక్కడ ఉన్న స్టోరీ సంబంధించి చూపించినట్టు ఎగ్జాక్ట్గా ఇందులో కూడా సేమ్ వాళ్ళ కల్చరు, వాళ్ళ కట్టుబాట్లు, పద్ధతి, వాళ్ళ ట్రెడిషను ఏ విధంగా ఉండేది, వాళ్ళ కుల వృత్తులు ఏ రకంగా ఉండేవి, ఏ రకంగా సేల్స్ అనేవి జరిగేవి అప్పట్లో, ఏ రకంగా ఉండేది అనేది ప్రతిదీ కూడా చూస్తే మనం ఎంత రియలిస్టిక్గా చేసి పెట్టారంటే చూస్తే అర్థమైపోద్ది నీకు. అక్కడ నీకు ఆ లాంగ్వేజ్ అక్కడ బోర్డులు ఉంటాయి, మనకు ఇంగ్లీష్లో కూడా ఉంటుంది, అరబిక్లో ఉంటాయి. సో మనం చదవకుండా మనకు అర్థమైపోద్ది, ఒకప్పుడు ఇది ఇక్కడ ఇలా ఉండేది, ఇక్కడ బట్టలు అమ్మేవాళ్ళు, ఇక్కడ పెళ్ళిళ్ళు ఈ రకంగా జరిగేవి, సో ఫుడ్ అనేది ఈ రకంగా మేకింగ్ ఉండేది, ఇక్కడ దుకాణాలు, చిన్న చిన్న కొట్టులు అండ్ చాలా అంటే చాలా నీట్గా ఉండేవి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ఎంట్రన్స్ అన్నట్టు, పక్కన పార్కింగ్ కూడా ఉంది దీనికోసం. మీరు ముందర నుంచి చూస్తుంటే ప్రతిదీ కూడా చెట్లను వీళ్ళు ఎంత నీట్గా కాపాడుకుంటూ పెట్టారో చూసారా. అది మనం ఏం చేయాలి, చెట్లను కొట్టేసి మనం డెవలప్మెంట్ పెట్టుకోవాలి. అడవిలలో ఇలా చెట్లు అనేవి చాలా తక్కువ, ఒక సముద్రంలో వీళ్ళది ఒక దేశం. అలాంటిది వీళ్ళు చూడండి ఎంత మంచిగా నీట్గా పెంచుకుంటున్నారు. మనకు అవన్నీ అవసరం లేదు, చెట్లను కొట్టేసి మనం డెవలప్మెంట్ చేసుకోవాలి. చరిత్ర అనేది మనకు ఉండద్దు, మనం నాశనం చేయాలి. చరిత్ర ఇన్నేళ్ళ చరిత్ర ఉండేది మనకి ఇవ్వద్దు. వీళ్ళని చూసి ఒకసారి బుద్ధి తెచ్చుకోరు. ఇది చూసాక నిజంగా నాకే మైండ్ పోయింది లోపల.
ప్రతిదీ కూడా కొన్ని వేల సంవత్సరాల కిందటి వస్తువులు సంబంధించిన చరిత్ర అనేది అంత నీట్గా ప్రతిదీ కూడా అడుగులతో సహా ప్రతిదీ కూడా మన మట్టి అది ప్రతిదీ కూడా ఎంత ఇన్ డీటెయిల్గా ఉందంటే అంత ఇన్ డీటెయిల్గా ఉంది. మన దగ్గర అయితే అది దాన్ని డెవలప్ చేసింది లేదు, ఉన్నది ఉంచినట్టు లేదు, దాన్ని సంబంధించిన వస్తువులు కాపాడరు, ఇవి కూడా ఉన్నాయి. ఎందుకు సార్ మరి ప్రతి దానికి ఇండియాతో కంపేర్ చేసి ఇండియాని తిడుతున్నా, అదే మీన్ ఇండియాని అట్లా చేసి మాట్లాడతారు, అక్కడికి ఇక్కడికి చేంజెస్ ఉంటాయి కదా, నువ్వు అక్కడనే ఉండిపో, లేకపోతే నీకు అదే వాళ్ళ బానిసత్వం బతుకు బతుకు అని కామెంట్ పెట్టేటోళ్ళకు ఒకసారి చూడండి. ఈ సిరీస్ని అప్లోడ్ చేస్తే ప్రతి వీడియో కూడా, ఈ వీడియో కూడా ఫుల్ ఇంతగానో నేను పెట్టకపోదు, బట్ ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఈసారి ఏమాత్రం కూడా నేను కట్ చేయకుండా పెడతా, చూడండి. చూసిన తర్వాత చెప్పండి అప్పుడు. ఎందుకంటే నాకు ఇలా చూసాక మతి పోయింది తెలుసా, ఎంత నీట్గా ఎంత పద్ధతిగా వాళ్ళు కాపాడుకుంటున్నారు ఇన్ని వేల సంవత్సరాల చరిత్ర అనేది. మనకేం రోగం పుట్టింది మరి, మనం ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం? అవి ఎందుకు కూలిపోతున్నాయి? అవి కట్టే అవి కూలిపోవన్నాయి, మనం కొత్తగా కట్టుకోవన్నాయి, అంతే. బిల్డింగ్ లేపాలి, అదే అభివృద్ధి అని మనం చూపెట్టుకోవాలి. అది మన తెలివి. మన చరిత్ర అనేది మనం చెప్పుకోవడానికి ఏముండే, మళ్ళీ మనం ఏం చేసుకోవాలి, యానిమేషన్లో క్రియేట్ చేసుకొని ఈ రకంగా ఉండేది, ఆ రకంగా ఉండేది, ఈ పార్టీ వాటి ఇట్లా అయిపోయింది, మా అధికారంకి వచ్చినాక మేము మళ్ళీ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం. వాడు ఊల కొడతాడు, వీనికి వాడు ప్రతిపక్షంలో ఉంటే వాడు ప్రశ్నిస్తాడు, వాడు అధికారంలోకి వస్తే వీడిని వాడు తిడతాడు, వాడిని వీడు తిడతాడు తప్పించి డెవలప్మెంట్ అనేది ఎవడి వల్ల కూడా చేత కాదు. ఇది చూసిన తర్వాత నాకు నిజంగా, నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను అక్కడ చూసి తిరిగి వీడియోలు తీసిన కాబట్టి నేను చెప్తున్నా దానికి దీనికి ఉన్న వ్యత్యాసం చూడండి. నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా ప్రతి వీడియో డీటెయిల్గా చూడండి.